Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆర్డీఓ చంద్రముని తెలియజేశారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ ఓటు హక్కు అనేది భారతీయ పౌరుడు హక్కు, దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని ఆయన తెలియజేశారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఓటు హక్కుదారుడు సరైన నాయకుడు ఎన్నుకొని మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి ఓటు హక్కు అంత అవసరం. తప్పకుండా ప్రతి ఒక్కరూ వెళ్లి మీకు నచ్చిన మీరు మెచ్చిన వారికి ఓటును ఉపయోగించుకోవాలని తెలిపారు. ఓటును వృధా చేయకుండా వినియోగించుకోవాలి. అపోహలు వదిలి ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. ఓటును మీరు అమ్ముకోకుండా సరైన నాయకులు ఎంచుకున్నట్లయితే మన రాష్ట్రము ఎంతో ముందుకు వెళ్తుంది. నాయుడుపేట డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఓటు విషయంలో మిమ్మల్ని ఏ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రలోభ పెట్టినట్లయితే మాకు చెప్పి సహకరించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓటు బాట నడవరా, ప్రగతి బాట సాగరా. ఓటు హక్కు మన జన్మ హక్కు, ఓటు హక్కు. ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటరు మేలుకో, ఈ జగతిని ఏలుకో. ఓటరు మేలుకో, ఈ జగతిని ఏలుకో. రాజుకు కోటి దండాలు, ఓటున్న రాజుకు కోటి దండాలు, ఓటున్న మహారాజు ఈ లోకాన్ని. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య సాంప్రదాయాలను సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత స్వేచ్ఛాయుత నిష్పక్షపాత నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని ప్రభావాన్ని నిలబెడతానని నిలబెడతానని మతం మతం జాతి జాతి ప్రాంతం ప్రాంతం కులం కులం వర్గం వర్గం భాష భాష లేదా ఎటువంటి లేదా ఎటువంటి ఒత్తిడులకు ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో ప్రతి ఎన్నికలలో నిర్భయంగా నిర్భయంగా ఓటు వేస్తానని ఓటు వేస్తానని ఇందు మూలంగా ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతిజ్ఞ చేస్తున్నాను.
యువతకు అందరికీ ఈరోజు స్వీప్ కార్యక్రమంలో అభినందనలు తెలియజేస్తున్నాను. మే వచ్చే మే పదమూడవ తేదీన మనము ఎన్నికలను నిర్వహించుకుంటున్నాము. ఓటర్లకు, యువతకు, కొత్తగా చేరవలసినటువంటి యువత, ఓటర్గా చేరవలసిన యువతకి ఒకటే విజ్ఞప్తి. ప్రజలారా, ఓటర్లారా, మీరందరూ నిర్భయంగా, నిష్పక్షపాతంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఈ ఎన్నికల్లో పాల్గొని మీరందరూ మే పదమూడవ తేదీన ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకుంటారని, ఎవరైనా వినియోగ వినియోగించకపోతే వారందరికీ మీరు ప్రోత్సహించి ఓటు ఓటు వేసుకునే విధంగా మీరు ప్రోత్సహిస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ వా- ఈ ఓటింగ్ కార్యక్రమంలో, ఈ బృహత్తర ఓటింగ్ కార్యక్రమంలో మీకు అందరికీ సహాయం చేయడానికి, గైడ్ చేయడానికి, ఏవైనా సందే సందేశాలు ఉంటే, సందేహాలు ఉంటే నివృత్తి చేయడానికి పోలీసు యంత్రాంగం నుంచి అలాగే అన్ని శాఖ యంత్రాంగము మేమందరం కూడా మీకు సహాయంగా ఉంటామని తెలియజేసుకుంటూ, మీరందరూ తప్పకుండా ఓటును వినియోగించుకుంటారని తెలియజేస్తూ మీకందరికీ మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఈరోజు ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వీప్ అధికారులకు అందరికీ మరియు ఓటర్స్కి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి పోలీస్ శాఖ తరఫున శుభాభివందనాలు. సో ఈ కార్యక్రమం ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కాన్ఫిడెన్స్ కలిగించడం, ఓటు వేయడానికి free and fair atmosphere, peaceful atmosphere ఇస్తూ మీకు అందరికీ కల్పిస్తామని భరోసా ఇవ్వడానికి ఈ కార్యక్రమం. సో మేము already model code of conduct ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెడుతున్నాం. పోలీస్ శాఖ తరఫున మాకు పై ఎస్పీ గారి దగ్గర నుంచి ఆదేశాలు ఉన్నాయి. ప్రతి ఊర్లో, ప్రతి విలేజ్లో మేము విజిట్ చేస్తున్నాము. ఆ విలేజ్లో గ్రామ సభలు మా ఎస్ఐ స్థాయి నుంచి పై డిఎస్పీ స్థాయి వరకు గ్రామ సభలు పెడుతున్నాము. ఆ గ్రామ సభలో ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నాము. వాళ్ళకి కావాల్సిన ఏదైనా సందేహాలు ఉన్నా కానీ, వాళ్ళకి ఏదైనా భయం ఉన్నా కానీ, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళ నుంచి తెలుసుకో తెలుసుకుంటున్నాము. సో అలాంటి వాతావరణం ఏదంటే మా దృష్టికి తెస్తే మేము కావాల్సిన ప్రొటెక్షన్ కానీ ఇస్తాము. మాకంటే ఇంత ఇంతవరకు చాలా విలేజ్లో గ్రామ సభ పెట్టాము, అలాంటి సందేహాలు లేవు, అలాంటి కంప్లైంట్స్ కానీ.